హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. ఈరోజు మన వీడియో వచ్చేసి నేను మా ఇంట్లో మటన్ పాయా కర్రీ చేశానండి. చాలా బాగా కుదిరింది. ఈ మటన్ పాయా కర్రీని చాలా సింపుల్గా, ఈజీగా, మంచి టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. మీరు ఎక్కడ ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇది మనకి చక్కగా కొద్దిగా థిక్ గ్రేవీ లాగా ఇలా రెడీ అవుతుందండి. దీన్ని మనం చపాతీలోకి, దోశలోకి, అన్నంలోకి తిన్నామంటే చాలా రుచిగా ఉంటుంది. అలాగే పూరి కూడా చాలా బాగుంటుందండి. మీరు ఎక్కడ ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ పాయా కర్రీని తయారు చేయడం ఎలాగో చూద్దాం. ఈ కర్రీని తయారు చేయడానికి ముందుగా 4 మేకకాళ్లను తీసుకొని నీట్గా కాల్పించుకొని ఈ సైజు ముక్కల్లాగా కట్ చేయించుకొని తెచ్చుకోవాలి. ఇలా తెచ్చుకున్న వీటిని ఉప్పు, పసుపు, అలాగే నిమ్మరసం వేసి నీట్గా క్లీన్ చేసుకొని నీళ్లతోటి 4-5 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ గిన్నెని పెట్టుకోవాలి. నేను ఈ కూరని కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. ఇలా కుక్కర్ పెట్టుకొని ప్రిపేర్ చేయడం వల్ల మనకి కూర అనేది చాలా త్వరగా అవుతుంది. ఇప్పుడు ఇందులో 4-5 స్పూన్లు ఆయిల్ని వేసుకొని, అలాగే ఇందులో అర స్పూను షాయి జీరా, కొద్దిగా దాల్చిన చెక్క, 4 లవంగాయలు, 2 యాలకులు, ఒక బిర్యానీ ఆకును వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 3 మీడియం సైజ్ ఉల్లిపాయలని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని, అలాగే 5-6 పచ్చిమిరపకాయలని చీలికలుగా కోసుకొని ఇందులో వేసుకొని ఇవన్నీ చక్కగా కొద్దిగా రంగు మారేదాకా ఉల్లిపాయల్ని వేయించుకోవాలి. ఇక్కడ మనకి ఉల్లిపాయలు అనేది కాస్త రంగు మారింది కదా. ఇప్పుడు ఇందులో 2 మీడియం సైజు టమాటాలను తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలు కూడా ఈ ఆయిల్లో చక్కగా మగ్గిపోయేదాకా వేయించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి టమాటా అనేది కూడా చక్కగా మగ్గిపోయి ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు ఇలా రెడీ అయిన దీన్ని ఒక హాఫ్ ఒక మిక్సీ జార్లోకి వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక స్పూను ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్టుని వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేదాకా చక్కగా ఈ నూనెలో వేయించుకోవాలి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న మేక కళ్ళ ముక్కలను కూడా వేసుకొని ఈ మసాలా అంతా ఈ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక అర స్పూను పసుపును కూడా వేసుకొని బాగా కలుపుకొని ఈ నూనెలో ఈ ముక్కల్ని బాగా మగ్గించుకోవాలి.
ఇలా కలుపుకున్న దీనిని మూతను పెట్టి కాసేపు మగ్గించుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని 2-3 స్పూన్లు ధనియాలు, 2 స్పూన్లు ఎండు కొబ్బరి, ఒక 2 ఇంచులు దాల్చిన చెక్క, అలాగే 5-6 లవంగాయలు, 3 యాలుకల్ని వేసుకొని మంటని మీడియంలో పెట్టుకొని వీటిని చక్కగా వేయించుకోవాలి. ఇవి కాస్త రంగు మారి మంచి సువాసన వచ్చేదాకా దీన్ని మనం వేయించుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మనకి చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసి దీన్ని పూర్తిగా చల్లారనిద్దాం. పక్కన మనం కూరని ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా, ఓసారి మళ్ళీ మూతను తీసి చక్కగా ఈ విధంగా అడుగు పట్టకుండా కలుపుకుంటూ దీన్ని మగ్గించుకోవాలి. ఇక్కడ మనకి మిక్సీలో వేసి పెట్టుకున్నాం కదా ఇందాక ఉల్లిపాయలు టమాటాలు, దానిలోనే వేయించుకున్న ఈ మసాలాన్ని కూడా దీనిలో వేసేసి ఒక 2-3 స్పూన్లు నీళ్ళని వేసుకొని దీన్ని మెత్తగా రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మనకి ఇలా రెడీ చేసుకున్న ఈ మసాలా ముద్దని ఇలా నూనెలో మగ్గుతున్న ఈ కూరలో వేసుకొని ఇప్పుడు దీనిలో 2 స్పూన్లు కారాన్ని, అలాగే మన రుచికి తగినంత ఉప్పుని కూడా వేసుకోవాలి. ఉప్పును చూసి వేసుకోండి, ఒకేసారి వేసేసుకోకండి. ఇలా ఉప్పును కూడా వేసుకొని ఇప్పుడు ఇందులోనే ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసుకోవాలి. ఈ కరివేపాకు వేయడం వల్ల మన కూరకి మంచి ఫ్లేవర్ ఉంటుందండి. ఇలా వేసుకొని ఈ మసాలాలన్నీ కారము, ఉప్పు, మనం వేసిన మసాలా పేస్టు అంతా ఈ ముక్కలకి పట్టేలాగా చక్కగా వేయించుకోవాలి. అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఈ మసాలా వేగి కాస్త ఆయిల్ పైకి వచ్చేదాకా చక్కగా ఈ ముక్కల్ని మగ్గించుకోవాలి. ఇలా చేయడం వల్ల మన ముక్కలకి మసాలా అనేది చక్కగా పడుతుంది. మనం తయారు చేసుకున్న ఈ పాయా కర్రీలోకి ఈ మసాలాని ఇలా మిక్సీ వేసి వేసుకోవడం వల్ల మనకి గ్రేవీ అనేది కాస్త చిక్కగా చాలా రుచిగా వస్తుంది. మీరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్లోనే చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇక్కడ చూసారు కదా, మనకి చక్కగా ఈ మసాలా అంతా ఈ ముక్కలకి పట్టింది. అలాగే ఇక్కడ కొద్దిగా ఆయిల్ కూడా కనిపిస్తుంది కదా మనకి. ఈ ముక్కలు చక్కగా ఈ మసాలాలు ఇవన్నీ పట్టి ఆయిల్లో కాస్త ఇలా వేగాయి. ఇప్పుడు ఇందులో మనం 4 గ్లాసుల నీళ్ళని పోసుకుందాం. నేను ఇక్కడ మిక్సీలో ఇందాక మసాలాని వేసి పెట్టుకున్నాను కదా, ఆ మిక్సీలోని కూడా కొన్ని నీళ్ళని వేసుకొని ఇలా ఈ ముక్కల్లో వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మీరు ఈ స్టేజ్లో ఉన్నప్పుడే ఉప్పు కారాన్ని ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా బాగా కలుపుకొని ఒకసారి మనం టేస్ట్ చూసామంటే మనకి ఉప్పు కారం ఏమైనా సరిపోకపోతే ఇప్పుడు వేసుకోవచ్చు. నాకు ఇక్కడ ఉప్పు పడుతుందండి, అందుకని చెప్పేసి నేను కొద్దిగా ఉప్పుని వేసుకుంటున్నాను. ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు దీనిపైన కొద్దిగా కొత్తిమీరని, సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకొని మూతను పెట్టుకొని ఒక 10-12 విజిల్స్ వచ్చేదాకా ఈ కూరని ఉడికించుకోవాలి. ముందు 4-5 విజిల్స్ హైలో పెట్టుకొని తర్వాత 4-5 విజిల్స్ మీడియంలో పెట్టుకొని చక్కగా ఈ కూరని ఉడికించుకోవాలి. మొత్తం ప్రెషర్ పోయిన తర్వాత మూతను తీసి చూద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి కూర అనేది చక్కగా ఉడికి ఇలా ఆయిల్ పైకి కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మన ముక్కని ఒకసారి టెస్ట్ చేసుకుందాం. ఇది ఉడికిందో లేదో ఒకసారి చూసుకుందాం. మీకు ఒకవేళ ముక్క అనేది ఉడకకపోతే మళ్ళీ ఒకసారి మూతను పెట్టి మళ్ళీ 2-3 విజిల్స్ వచ్చేదాకా చక్కగా ఉడికించుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ముక్క అనేది చక్కగా ఉడికిపోయింది. బోన్ నుంచి కూడా చూసారా ఎంత చక్కగా సపరేట్ అయిపోయిందో. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం మటన్ పాయా కర్రీ ఎంత బాగా కుదిరిందో. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. నేను ఇక్కడ చూపించిన విధంగా ఈ మటన్ పాయా కర్రీని చేశారంటే చాలా బాగుంటుందండి టేస్ట్. దీన్ని మనం చపాతీలోకి, పూరీలోకి, అలాగే అన్నంలోకి, దోశలోకి నంచుకొని తిన్నామంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ మనకి పులుసు అనేది కొంచెం పలచగా ఉంది కదా, కానీ ఇలా ఉంటేనే మనకి చల్లారిన తర్వాత గ్రేవీ అనేది కరెక్ట్గా వస్తుందండి. ఇది చల్లారిపోయిన తర్వాత ఇంకాస్త దగ్గర పడుతుంది. ఇలా రెడీ అయిన ఈ మటన్ పాయా కర్రీలోకి సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకొని బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నామంటే ఎంతో రుచిగా ఉండే మటన్ పాయా కర్రీ రెడీ అండి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ నేను ఆరిపోయిన తర్వాత గ్రేవీని చూపిస్తున్నానండి. చూసారు కదా, మనకి గ్రేవీ అనేది ఇలా చిక్కగా అవుతుంది. ఇలా రెడీ చేసుకున్న ఈ మటన్ పాయా కర్రీని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నామంటే ఎంతో రుచిగా ఉండే మటన్ పాయా కర్రీ రెడీ అండి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా నా వీడియోని చూసేవాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్లందరూ నా వీడియోకి లైక్ కొట్టడం మర్చిపోవద్దండి. మీరు లైక్ కొట్టడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. Thank you for watching.